ఇట్లా ఫ్రంట్ పార్ట్ గురించి ఒకసారి ఇదిగోండి, మీరు షేప్ బెల్ట్ ఇక్కడ పెట్టేసుకొని చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పార్ట్లో హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మన సబ్స్క్రైబర్ అడిగినటువంటి బ్లౌజ్ కటింగ్ వీడియో షేర్ చేస్తున్నాను. ఏమంటే మనకి కస్టమరు బ్లౌజ్ ఇచ్చినప్పుడు బ్లౌజ్ మీద ఆది మీద మనకి బ్లౌజ్ అనేది పొడవు పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా పొడవు పెంచాలా వద్దా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ పొడవు పెంచితే ఏమిటి ప్రాబ్లం, అసలు పెంచాలా వద్దా, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే క్లియర్ అవుతాయి అన్నమాట ఈ కటింగ్ వీడియోలో. ఓకే, వీడియో కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చుంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నచ్చుంటే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. లోడింగ్ విధానంలో నేను బ్లౌజు పైపింగ్ అనేది షేర్ చేసినప్పుడు చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. Thanks అండి అక్క, చాలా బాగా అర్థమవుతుంది, మేము ఇంప్రూవ్ అవుతున్నామని. అదేవిధంగా కటింగ్ కూడా మీరు మన ఛానల్ ఫాలో అయ్యి నాకు తెలిసిన మెథడ్లో మీకు చిన్న చిన్న టిప్స్ తోటి మీకు నేర్పిస్తున్నాను కాబట్టి మీరు ఫాలో అయ్యి కటింగ్ చేసుకొని మంచిగా మీ బ్లౌజెస్ అయితే మీరు స్టిచ్ చేసుకోండి. ఫర్దర్గా మీరు కస్టమర్ బ్లౌజెస్ అనేది స్టిచ్ చేయొచ్చు అనమాట. అలాగే ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలి అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కమెంట్ చేస్తే కదా నాకు తెలుస్తుంది మన వాళ్ళు ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారని. ఫర్దర్గా నేను అటువంటి వీడియోస్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే వీడియో అయితే చూసేయండి. ఇక్కడ నేను లైనింగ్ అయితే ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇదనమాట శారీలో వచ్చిన బ్లౌజు. ఇప్పుడు ఇది రెగ్యులర్ బ్లౌజ్ అనమాట, అంటే డైలీ వేర్ శారీ ఇది. దీనికి మనం ఈ కలర్ పైపింగ్ వేసేసి లోడింగ్ విధానంలో బ్లౌజ్ స్టిచ్ చేయాల్సి ఉంటుంది. అయితే మనకి కస్టమరు బ్లౌజ్ పొడవు పెంచమన్నారు ఆది మీద. అప్పుడు ఎట్లా పెంచాలి, మీకు ఎట్లా ఏంటన్నది వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఓకే, ఇదిగోండి ఆది బ్లౌజ్ అనమాట. ఇప్పుడు నేను లైనింగ్ అయితే ఐరన్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. చాలామంది నన్ను అడుగుతున్న డౌట్ ఏంటంటే, అక్క మీరు లైనింగ్ వాష్ చేస్తున్నారా లేదా అని. నేను చెప్తున్నాను వినండి, ఇది మామూలుగా మంచి క్వాలిటీ లైనింగ్ అయితే మనం వాష్ చేయాల్సిన పని లేదు. నేనైతే 3 years నుంచి ఇదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను, ఇప్పటికి రిమార్క్ రాలేదు కాబట్టి వాష్ చేయను అనమాట. ఓకే, మనం కొంచెం తక్కువ క్వాలిటీ అయితే షింక్ అవుతుంది కాబట్టి వాష్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు లైనింగ్ ఐరన్ చేసి ఇదిగోండి ఓపెన్ అనేది మనకి ఆపోజిట్లో పెట్టేసుకోవాలి, ఈ విధంగా పరుచుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం కింద ఇదిగోండి హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా ఏమన్నా మనకి ఎక్కువ తగ్గులు ఉంటే చక్కగా ఈ విధంగా మనం కట్ చేసేసి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి ఆది బ్లౌజు, ఇది ఫిట్టింగ్ అంతా ఓకే, కానీ మనకి ఒక్క పావించ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది పొడవు పెంచమన్నారనమాట. మనం అప్పుడు ఎలా పెంచాలి ఏంటన్నది చూపిస్తాను చూడండి. ముందుగా ఆది బ్లౌజ్ ఇలాగ రివర్స్ చేసేసుకొని, ఇది కూడా నేను కుట్టిన బ్లౌజేనండి. ఇదిగోండి ఈ విధంగా లోడింగ్ విధానంలో డైలీ వేర్ శారీ, పాపం చాలా టైం ఇంక కట్టేసుకుంటాను, మనకి ఇచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా రేపు అయితే తను ఊరెళ్ళాలనేసి ఇంకా ఈరోజు నేను అర్జెంటుగా అయితే స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే ఇలాగా రివర్స్ తీసేసుకొని పొడవు మార్క్ చేసుకోవాలి. కానీ మనకి ఫస్ట్ ఏం చెప్పారు, దీని మీద ఒక హాఫ్ ఇంచ్ అయితే పొడవు పెంచమన్నారు కాబట్టి మనం ఇదిగోండి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసాం కదా, అదేవిధంగా పొడవు కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇంతే సరిపోతుంది. ఇప్పుడు ఇదిగోండి మనం ఇక్కడ డాట్ దగ్గర ఇట్లా పట్టేసుకొని సెంటర్లో షోల్డర్ దగ్గర నుంచి మనం పొడవు అనేది ఇక్కడ ఈ మనం పొడవు పెంచాం కదా, ఇక్కడి నుంచి ఈ విధంగా మనం బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి నెక్ మాత్రం మనం ఇక్కడ హాఫ్ ఇంచు పెంచాం కదా, అప్పుడు వాళ్ళు నెక్ కూడా మళ్ళీ అదే హాఫ్ ఇంచు మనం దించమన్నప్పుడు సేమ్ ఇంక ఇదే యాజ్టీజ్లో మనం ఇక్కడ ఇదిగోండి ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి మనం ఈ బ్లౌజ్కి నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. అదే కస్టమర్ నెక్ దించొద్దు అన్నప్పుడు మనం ఈ హాఫ్ ఇంచు పెంచాం కదా, పెంచినా కూడా నెక్ దించాల్సిన పని లేదనమాట. అప్పుడు ఈ విధంగా మనం ఇదిగోండి ఈ పెంచాం కదా, ఇక్కడి నుంచి ఈ విధంగా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ నాకు కస్టమర్ చెప్పింది ఏంటంటే బ్లౌజ్ పొడవు పెంచండి, మీరు ఎంత పెంచారో ఆ విధంగా నెక్ అనేది డౌన్ చేయమన్నారు. అప్పుడు ఇట్లా చేయాలన్నమాట. ఇదిగోండి పైన మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని ఇదిగోండి నెక్ మార్కింగ్. ఓకే, ఇప్పుడు నడుము దగ్గర చూడండి, ఇదిగోండి మనం ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని నడుము దగ్గర ఇలాగా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి నడుము లూజు మనకి అలాగే డాట్స్ కోసం. ఓకే, ఇప్పుడు మనకి ఈ ఈ ఈ బ్లౌజ్లో వచ్చేసి మీకు ఇదిగోండి ఇప్పుడు మనం నడుము వచ్చేసింది. ఇప్పుడు చెస్ట్ చూడండి ఈ విధంగా బ్లౌజ్ అనేది ఈ విధంగా మనం రివర్స్లో ఈ విధంగా పరిచేసుకొని ఒక్కసారి మనం ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది చూసుకుందాం. ఇదిగోండి ఇక్కడ మనం ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఎక్కువ వెడల్పుగా సాగదీయొద్దు. మీరు ఇట్లా పెట్టినప్పుడు ఈ నెక్ వెడల్పుగా లేకుండా ఈ విధంగా సెట్ చేసుకోండి నీట్గా, అటు ఇటు పోకుండా ఉందా లేదా అని. ఇలా ఇక్కడి నుంచి ఇదిగోండి ఇప్పుడు మనకి 18 అంటే 9 అంగుళాలు.
అప్పుడు 18 18 36, 36 సైజ్ అనమాట ఈ బ్లౌజ్. ఇప్పుడు ఒక్కసారి ఫ్రంట్ పార్ట్ కూడా చెక్ చేసుకోండి. ఇది నేనే స్టిచ్ చేసా కాబట్టి నేను ఈక్వల్ పెడతాను ఫ్రంట్ బ్యాక్. ఇదిగోండి 9 అంగుళాలు. ఇదే 9 అంగుళాలతోటి మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనం లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 పెడితే సరిపోతుంది. ఇదిగోండి 36 ఈ బ్లౌజు. ఓకే, దీనికి మనకి ఇప్పుడు షోల్డర్ చూడండి, షోల్డర్ వచ్చేసి 5.5 పెడితే సరిపోతుంది. 5.5లో సగం మనం నెక్కుకి సపరేట్ చేసుకోవాలి, ఇంతే. ఇప్పుడు మనం ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు చూడండి మనం ఇక్కడ ఎంత పెట్టాం, 5.5 పెట్టాం. ఇదే 5.5 మనం చంక డౌన్ కోసం మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఇదే మెథడ్. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనం కార్నర్లో ఒక అంగుళం అనేది ఇలా మార్క్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా కటింగ్ చేయొద్దు. మీకు చెప్తాను కదా ఎప్పుడు చంక ఒక్కసారి చెక్ చేసుకున్నాకే కట్ చేయమని. ఇదిగోండి మనం ఇప్పుడు ఒకసారి చంక రౌండ్ అనేది చెక్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మనం షోల్డర్ దగ్గర ఇక్కడ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ సేమ్ మనం ఇక్కడ ఖర్చు వదిలేసి ఈ విధంగా షోల్డర్ దగ్గర ఇదిగోండి ఎగ్జాక్ట్గా సరిపోయింది, చూసారా ఇట్లా. ఇప్పుడు దీన్ని మనం చక్కగా రన్నర్ తోటి సైడు ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, రెండు సైడ్స్ ఒకేలాగా వస్తుంది. ఇక్కడ మనం నెక్ మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మార్క్ చేసుకోవచ్చు. ఇది రెగ్యులర్ వేర్ శారీయే కాబట్టి దీనివి 4-5 బ్లౌజులు ఉన్నాయి, అన్నీ ఒక్కొక్క షేప్ పెట్టమన్నారు. ఇది నార్మల్ డైలీ వేర్దే కాబట్టి ఇక్కడ రౌండ్ ఇచ్చేస్తున్నాను నేను. ఈ విధంగా మనం రౌండ్ చేసేసుకొని ఇప్పుడు మనం మార్కింగ్ మీద యాజ్ టీజ్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, అసలు మీకు డౌట్ ఉండదనమాట. ఈ మెథడ్లో కనుక మీరు కటింగ్ ఫాలో అయితే చాలామంది ఇంప్రూవ్ అయ్యేసి, అక్క మీ కటింగ్ విధానంలో నేను కటింగ్ చేసి బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి వేసి చూసాము, చాలా బాగా వచ్చిందనేసి మనకి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. కాబట్టి నేను ఇంత కాన్ఫిడెంట్గా మీకు చెప్తున్నాను. నాకు బ్లౌజెస్ కూడా రిమార్క్ రావట్లేదు. రిమార్క్ వస్తే మీ వరకు కూడా నేను కరెక్షన్స్ చెప్తాను కదా.
ఇంతేనండి, మామూలుగా బోటిక్స్లో కూడా ఈ లెవెల్లోనే చెప్తూ ఉంటారనమాట, ఈ మెథడ్లోనే. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఇదిగోండి ఫ్రంట్ పార్ట్. నేను ఇక్కడ మామూలుగా బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత హ్యాండ్స్ తీస్తున్నాను అనమాట. ఎల్బో హ్యాండ్స్ అయితేనేమో ముందు ఎల్బో హ్యాండ్స్ తీసేసి ఫ్రంట్ తీసేసేదాన్ని, కానీ ఇది హాఫ్ హ్యాండ్ కాబట్టి మనకి క్లాత్ చూసుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది షేప్ బెల్ట్ కోసం, ఈ షేప్ బెల్ట్ కూడా సపరేట్గా తీసేసి మీకు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఇదిగోండి షేప్ బెల్ట్ ఎంత క్లాత్ పడుతుందో ముందు ఇక్కడ నేను క్లాత్ అయితే సపరేట్ చేసేస్తున్నాను. మీకు షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయాక చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఇక్కడే కదా అసలు డౌట్ వస్తుంది చాలామందికి, మనకి బ్యాక్ పార్ట్ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్ పెంచాలా అని. ఓకే, ఇదిగోండి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇదిగోండి ఓపెన్ అనేది మన వైపు ఉండేలాగా మనం ఈ విధంగా సెట్ చేసుకొని, ఇది క్రాస్ కటింగు మీకు ఆదికొచ్చిన బ్లౌజ్లో ఒక్కసారి చూసుకోండి ఇది క్రాసా స్ట్రైటా అని, మీకు ఇక్కడ అర్థమైపోతుంది. ఈ విధంగా లైన్స్ క్రాస్గా ఉంటే క్రాసు, లేదా మీరు ఇలా బ్లౌజ్ ఇలా పట్టుకుంటే ఈ విధంగా సాగుతుంటే క్రాస్ అనమాట. కాబట్టి మనం ఇప్పుడు ఇది కూడా క్రాసు పెట్టేసుకోవాలి. ఇది చూడండి మీకు చెప్తున్నాను, ఈ అంచులు మన వైపు ఉండేటట్లు పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు, క్లాత్ ఎటువైపు నుంచి మనకి ఎట్లా అడ్జస్ట్ అవుతుందా అని చూసుకొని. ఓకే, ఈ విధంగా ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే ముందు మార్కింగ్ చేసేసుకోవాలి. నేను స్లోగా కటింగ్ చేస్తున్నా కూడా మీకు అర్థం అవడం కోసం ఇంత క్లియర్గా నేను చూపిస్తున్నాను అనమాట. లేదంటే ఫాస్ట్ కటింగ్ చేసేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఇంత క్లియర్గా నేను నిదానంగా చూపిస్తున్నాను కాబట్టి మీరు యూస్ చేసుకోండి వీడియోస్ని. ఇదిగోండి ఇప్పుడు మనం సేమ్ ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ వేసాం కదా, అదేవిధంగా మనకి బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఉంది కాబట్టి ఈ సైడ్ కూడా మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాం. ఇప్పుడు అస్సలు మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు. చూడండి ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే ఈ విధంగా మనం మార్క్ చేసాం కదా. ఇప్పుడు మనకి చంక భాగంలో లోతు తీయడానికి ఇదిగోండి ఈ కార్నర్లో ఇక్కడ మనమైతే బ్యాక్ పార్ట్ది ఇక్కడ మనం మార్కింగ్ వేసుకున్నాము రన్నర్ తోటి. ఇప్పుడు ఇక్కడ మనం 3/4 ఇంచ్ అనేది లోతు తీయడానికి మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, మనకి చంక వైపు మనకి ఈ లోత్ అనేది క్లియర్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడవు, ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎలా చూసుకోవాలి అని అంటే చూడండి, మనం బ్యాక్ పార్ట్ ఎంత పొడవు పెంచినా కూడా మనం ఫ్రంట్ పెంచాల్సిన అవసరం లేదు. మనం ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే పెట్టాలి. మీకు ఎక్కడ కరెక్షన్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఫ్రంట్ ఇప్పుడు మనకి పొడవు చూడండి, ఇదిగోండి ఈ డాట్ దగ్గర ఇలా పట్టుకొని ఎక్కువ ఇట్లా ఆగద్దు, ఫ్రీ హ్యాండ్తో జస్ట్ ఇలాగా. ఇదిగోండి షోల్డర్ దగ్గర ఇక్కడ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఇదిగోండి ఈ విధంగా ఫ్రంట్. ఓకే, ఖర్చు అంతే. లేదు మాకు ఇట్లా అర్థం కావడం లేదు, మేము ఫ్రంట్ ఎలా డిసైడ్ చేయాలి అంటే మీరు బ్యాక్ పార్ట్లో నుంచి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అనేది 2 అంగుళాలు మైనస్ చేసుకోండి. ఇదిగోండి 2 అంగుళాలు మీకు ఫ్రంట్ పొడవు వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు నెక్ డ్రా చేద్దాం. మనకి ఫ్రంట్ వచ్చేసి నెక్ చూడండి, ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి యాజ్ it is. ఇదిగోండి షోల్డర్ దగ్గర మనం ఈ విధంగా ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి మనకి ఫ్రంట్ అనేది నెక్ డ్రా చేసుకోవాలి. వీళ్ళు రౌండ్ ఇంకొంచెం రౌండ్ అడిగారు కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఇదిగోండి ఈ విధంగా. ఓకే, ఇంతకుముందు బ్లౌజెస్ నెక్ జారుతున్నాయి అన్నారంటే నేను ఇక్కడ ఈ క్లాత్ అనేది ఇక్కడ కొంచెం కట్ చేశాను. అలా కాకుండా ఇప్పుడు ఫ్రంట్ కొంచెం అలాగే రౌండ్ ఉంచేసేయమన్నారు కాబట్టి ఇక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఓన్లీ ఫ్రంట్ మార్కింగ్ చేసి ఇదిగోండి మనం ఇక్కడ కొంచెం ఇట్లాగా మనం రౌండ్ అనేది ఇలా ఇస్తే సరిపోతుంది. ఓకే, మనకిప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసింది. ఇదిగోండి ఉక్సులు పట్టి ఇక్కడ నెక్ దగ్గర యాజ్ it is ఇలాగే నెక్ దగ్గర ఒక పావించి వదిలేసి ఇలా పెట్టేసి ఇక్కడ చూడండి, ఇదిగోండి మనకి షేప్ బెల్ట్ స్టార్ట్ అయిన దగ్గర ఒక మార్కింగ్, మనం ఈ సెంటర్ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, అదేవిధంగా ఇక్కడ మనం షేప్ బెల్ట్ జాయింటింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్. ఓకే, ఇలా పెట్టుకోవడం అర్థం కాదు అని అనుకున్నప్పుడు మీరు ఇక్కడ ఏం చేస్తారంటే ఫ్రంట్ పార్ట్ పొడవులో మీరు పొడవు మార్క్ చేసిన తర్వాత ఒక 2 అంగుళాలు 1.5, ఇదిగోండి 2 అంగుళాలు తగ్గిస్తే సరిపోతుంది, కరెక్ట్గా వచ్చేసింది. చాలా బాగుంది ఫిట్టింగ్ తనకి, అందుకే ఇదే ఫాలో అయిపోతున్నాను నేను. ఓకే, సరిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ వేసేసాం కదా, ఇక్కడ సైడ్ వచ్చేసి రెండు రెండు పెట్టాం కదా మనం ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ పొడవుకి. ఇక్కడ మనం ఇదిగోండి ఈ హైట్ కూడా మనం ఇక్కడ రెండు రెండు ఉంది కదా, ఈ రెండునే ఇట్లాగే మార్క్ వేసేస్తే కొంచెం సరిపోతుంది. లేదు అంటే మీకు ఆది బ్లౌజ్ ఉందనుకోండి, ఇది పర్ఫెక్ట్ ఉందన్నప్పుడు ఇదిగోండి సైడ్ అనేది మీరు ఇక్కడ ఖర్చు వదిలేసి, ఇదిగోండి ఖర్చు వదిలేసి యాజ్ ఈజ్గా ఇలా పెట్టేసేయండి. ఇదిగోండి మనకి సైడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ డాట్స్ వేసుకుందాం. డాట్స్ కోసం చూడండి, ఇదిగోండి 2.5 మనకి మెయిన్ డాట్ స్టార్ట్ అవడానికి ఈ సైజు వాళ్ళకి 2 అంగుళాలు సరిపోతుంది మెయిన్ డాట్. ఇప్పుడు ఇవన్నీ కూడా బేస్ చేసుకొని మనం పొడవ ఇలాగ రౌండ్గా ఇక్కడ కలిసిపోయేటట్టు వేస్తే సరిపోతుంది. ఓకే, మీరు ఇంకా ఫ్రంట్ పార్ట్ పెంచాల్సిన అవసరం లేదండి, మనకి ఇక్కడ అడ్జస్ట్ అవుతుంది. మీరు బ్యాక్ పార్ట్ హాఫ్ ఇంచ్ పెంచినా 1 ఇంచ్ పెంచినా మీరు ఇదిగోండి ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్ పెంచారు, బ్యాక్ పార్ట్ పెంచినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం పైకి తీసాం కదా, అలా కాకుండా యాజ్ టీజ్గా ఈ హాఫ్ ఇంచ్ ఉంచేస్తే మీకు సరిపోతుంది. ఓకే, అంతే అనమాట. కానీ ఫ్రంట్ డౌన్ మాత్రం ఇట్లాగా పెంచొద్దు, మీరు బ్యాక్ ఎంత పెంచారో అంత ఇక్కడ పెంచొద్దు. అప్పుడు ఏమవుతుందంటే చెస్ట్ లూజ్ వచ్చేసి మీకు ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది సరిపోదన్నమాట. అదే లేదు సన్నగా ఉండేవారనుకోండి, మనం షేప్ బెల్ట్ దగ్గర పెంచవచ్చు. షేప్ బెల్ట్ మామూలుగా కామన్గా 3 ఇంచెస్ అయితే మనకి పొడవు సరిపోతుంది. అప్పుడు ఒక పావించు షేప్ బెల్ట్ అయినా పెంచవచ్చు. కానీ మీరు ఫ్రంట్ పార్ట్ మాత్రం పొడవు పెంచొద్దు. ఇప్పుడు మనం వేసిన మార్కింగ్స్ మీద యాజ్ టీజ్గా ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇదే బ్లౌజు వాళ్ళు నెక్కు జారుతుందనే ఉన్న కంప్లైంట్ చేస్తున్నట్టయితే మనం ఆ నెక్కు జారకుండా ఉండడం కోసం ఇదిగోండి ఇక్కడైతే ఒక పావించ్ అయితే మనం క్రాస్గా ఈ విధంగా ఇక్కడ క్రాస్గా ఇట్లా ఒక పావించ్ ఇదిగోండి ఇలా క్రాస్గా కట్ చేస్తే సరిపోతుంది. కానీ దీనికి ఆ ప్రాబ్లం ఏం లేదు, నేను కుట్టింది పర్ఫెక్ట్ సెట్ అయింది కాబట్టి నేను ఇంకా ఈ మెథడ్లోనే తనకు కుట్టాను, సెట్ అయింది కాబట్టి నేను ఇక్కడ కట్ చేయట్లేదు అనమాట. ఒక్క పావించులోనే డిఫరెన్స్ వస్తుందా అంటే వస్తుందండి. ఇప్పుడు రెండు వైపులా పావు పావు కలిపితే half inch neck loose వస్తుంది. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం డాట్స్ అనేది వేసుకోవాలి. చూపిస్తాను చూడండి ఇట్లాగా. ఇదిగోండి మనం మెయిన్ డాట్కి అయితే ఇక్కడ కట్ చేసాం కదా, ఇది సెంటర్ చేసేసి ఇదిగోండి మనం చూడండి మీకే చూపిస్తున్నా ఆటోమేటిక్గా సెంటర్ వచ్చేసింది ఫ్రంట్ షోల్డర్కి. నేను చూపించే కటింగ్ ప్రాసెస్లో అది మీరు ఒకవైపు నుంచి నేర్చుకున్నా కానీ అది అన్ని విధాలుగా చెక్ చేసుకున్నా మీకు పర్ఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి మీకు నేను మీ ముందే ఫోల్డింగ్ చేసా, ఫ్రంట్ కరెక్ట్గా వచ్చేసింది డాట్. ఇదిగోండి ఇక్కడ 3 అంగుళాలు మనకు పొడవు అనేది మార్క్ చేసుకొని ఇలాగ రన్నర్ తోటి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి రెండు సైడ్స్ కూడా సమానంగా డాట్స్ అనేది ఇదిగోండి ఇలా పడతాయి అన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు ఈ డాట్ బేస్ చేసుకొని మనకి చంకలో డాట్ అనేది వేసుకోవాలి. ఈ లైన్ కాదండి, ఈ డాట్, ఆ లైన్ మనకి సంబంధం లేదు, ఈ డాట్ అనమాట. ఈ డాట్ మ్యాచ్ అవ్వాలి. ఇక్కడి నుంచి ఒక 2 అంగుళాలు గ్యాప్ ఇచ్చేసి వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ రెండిటికి సెంటర్లో మరొక 2 అంగుళాలు, 3 కూడా మనకి కొలత వేస్తే సమానంగా ఉండాలి. చూడండి, 2 2 2, అప్పుడే మనకి కప్ అనేది రౌండ్గా వస్తుందన్నమాట. మీరు అట్లా వేయలేదనుకోండి, అది చెక్ చేయకుండా 2 కాకుండా 1 1.5. ఇదిగోండి, మనకి షేప్ వేసిన తర్వాత డాట్ వేసాక ఈ విధంగా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. ఇప్పుడు మనం రెండు వైపులా ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా మనం టక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. షేప్ బెల్ట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి షేప్ బెల్ట్ ఒకసారి ఇదిగోండి, మీరు షేప్ బెల్ట్ ఇక్కడ పెట్టేసుకొని చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పార్ట్లో ఈ విధంగా. ఇప్పుడు ఇదైతే ఖర్చు కదా, ఖర్చుకి ఖర్చు పోతుంది. ఇప్పుడు ఇలా పెట్టాక ఇదిగోండి మీకు ఇక్కడ కూడా ఖర్చు, ఇటువైపు ఖర్చు పోతుంది, ఈ ఖర్చు పోతుంది. అప్పుడు మీకు సరిపోతుంది షేప్ బెల్ట్. ఓకే, హ్యాండ్స్ ఇంకా ఈ మిగిలిన క్లాత్లో నుంచి మనం ఇంకొక 2 షేప్ బెల్ట్ తీసుకోవచ్చు, ఉక్సులు కాజా పట్టి. అర్థమైంది కదా, ఇదనమాట. ఇంకా దీని గురించి ఇంకా అర్థం కాలేదు, ఇంకేమన్నా డౌట్ ఉంటే మీకు ఏమన్నా ఉంటే మీరు నాకు కమెంట్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇదనమాట ఇవాళ వీడియో. మీకు ఇలా ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు కస్టమర్ బ్లౌజ్ పొడవు పెంచమన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఉన్న డౌట్స్ అన్నీ ఇందులో క్లారిఫై అయినాయి అనుకుంటున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చుంటే please like, share and subscribe our channel. నచ్చుంటే ఎంతో కొంత ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నది కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching my video. Bye friends. Belt కోసం మనం ఈ విధంగా క్లాత్ అనేది మనకి తీసుకొని ఇక్కడ చూడండి ఒక లైన్ అనేది కింద ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇదిగోండి ఖర్చు వదిలేసి ఇక్కడ మనం 3 అంగుళాలు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. పైన ఒక హాఫ్ ఇంచి ఖర్చు పోతుంది కాబట్టి 2.5 తయారీ వస్తుంది. ఇప్పుడు మనకి ఇదిగోండి ఆది బ్లౌజ్లో ఇదిగోండి షేప్ బెల్ట్ ఈ విధంగా ఇలా పెట్టేసుకొని లూజు సరిపోయింది. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ 2 3 పెట్టాం కదా, ఇదిగోండి ఇది 3 అంగుళాలు, ఇక్కడ 2.5, ఇక్కడ 2.5.
ఇలా సరిపోతుంది. ఇప్పుడు నడుము కొలత మనకి ఇదంతా కూడా కరెక్ట్గా షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీదే మనం కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రంట్ పార్ట్ అని మనం తెలియడం కోసం ఉక్సులు పట్టీకల్లి ఈ విధంగా టక్స్ పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది మామూలుగా హాఫ్ హ్యాండ్సే కాబట్టి నేను ఇక్కడ జాయింట్ అనేది పడే పని లేకుండా ఇక్కడ క్లాత్ని మిగిలిన క్లాత్ ఉంది కదా, మామూలుగా అయితే ఇలా ఫోల్డ్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఇది హ్యాండ్ జాయింట్ పడుతుంది లేదో ఒకసారి బ్యాక్ పార్ట్ తీసుకొని చెక్ చేస్తాను. ఇదిగోండి, ఇదైతే జాయింట్ పడుతుంది. ఇలా కాకుండా మనకి హాఫ్ హ్యాండ్స్ వచ్చినప్పుడు, ఇలాగ చిన్న సైజ్ హ్యాండ్స్ వచ్చినప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నాం అనుకోండి, ఆ మిగిలిన క్లాత్లో నుంచి ఇలాగా మనకి ఇంకా జాయింట్ లేకుండా ఈ ప్లేస్లో మరొక షేప్ బెల్ట్ వస్తుంది. ఈ మెథడ్ హాఫ్ హ్యాండ్స్కే సరిపోతుందండి. మనం మళ్ళీ ఎల్బో హ్యాండ్స్కి ఇలాగ ఫోల్డింగ్ చేయడానికి క్లాత్ సరిపోదు. ఇదిగోండి, కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసేసుకొని మనకి ఆదికిచ్చిన బ్లౌజ్లోని హ్యాండ్ అనేది ఈ పొడవు సెంటర్ ఇలా పట్టేసుకొని ఇదిగోండి పొడవు, ఇదిగోండి ఈ విధంగా చెయ్యి పొడవు మనం ఖర్చు, అదేవిధంగా చెయ్యి లూజ్. ఓకే, మనకి ఇదిగోండి లూజ్ కూడా సరిపోతుంది. ఈ విధంగా చెక్ చేసుకోండి ఈ విధంగా. ఓకే, మనకి చెయ్యి డౌన్ వచ్చేసి ఈ విధంగా లూజు, ఇదిగోండి పొడవు. ఓకే, ఇది 36 సైజు కాబట్టి మనం ఇక్కడ చెయ్యి డౌన్ వచ్చేసి 2.5 పెడితే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడి నుంచి 2.5 ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి హ్యాండ్ డౌన్ అనేది ఈ విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలాగా మనకి ఎస్ లాగా ఇట్లా వచ్చేసి ఇలా కలిసిపోవాలి. మీకు ఇక్కడ ఇట్లా అర్థం కాకపోతే కరువు స్కేల్తో అయినా మీరు అలాగా మీరు రౌండ్ అనేది మార్క్ చేసుకోవచ్చు, చెయ్యి డౌన్ అనేది. ఇదిగోండి మనం హ్యాండ్ అయితే కట్ చేస్తాం కదా, రెండు సమానంగా రావడానికి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఇలాగా కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఓకే, మనకి ఇలా కరువు తిరగాలన్నమాట హ్యాండ్.
సారీ, కొంతమంది బ్యాక్ సైడు ముడత వస్తుందండి చెయ్యి దగ్గర అంటుంటారు, అది ఇక్కడ ప్రాబ్లమేనండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉందనుకోండి, మనం ఈ డౌన్ ఇలాగే స్ట్రైట్ రౌండ్ తీసామనుకోండి ఈ ప్లేస్ అట్లా వస్తుందన్నమాట. అలా కాదు, లైట్గా ఇట్లాగా మనకి కర్వ్ అనేది తిరగాలి. ఇప్పుడు ఇదిగోండి ఫ్రంట్ లోత్ అనేది తీసుకుందాము, రెండు చేతులు కదా ఇవి ఇలాగా. ఓకే, ఇదిగోండి మనం ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి చెయ్యి సెంటర్ నుంచి ఇక్కడ ఒక అంగుళం అనేది ఇట్లాగా స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఇదిగోండి దీన్ని డాట్ని ఇలాగా మనం ఈ ఖర్చు ఉంది కదా లూజు, ఇక్కడికి ఇలా సెంటర్ మార్క్ చేసుకొని ఇక్కడ 3/4 ఇంచు లోతు తీసుకోవాలి. ఓకే, ఇదనమాట మనకు కరెక్ట్గా రౌండ్ వచ్చే పాయింట్. ఇదిగోండి ఇది. ఇప్పుడు ఈ షోల్డర్ నుంచి మనకి ఇలాగా లైన్ అనేది స్టార్ట్ అయ్యి ఎస్ ఆకారంలో మీకు ఇట్లాగా ఈ ఖర్చులోకి ఇట్లా కలిసిపోవాలి, చంకలోకి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి మనం ఇలాగా కట్ చేసేటప్పుడే మన చెయ్యి ఇలాగా షార్ప్గా తిరగాలన్నమాట. మీకు నిదానంగా అర్థమవుతుందని నేను ఇంత నిదానంగా కట్ చేసి చూపిస్తున్నా. ఇలాగా ఇది చూడండి ఎంత షార్ప్గా వచ్చిందో చూడండి, ఇలా రావాలి. ఓకే, ఇప్పుడు ఒక టక్స్ పెట్టుకుందాం ఇక్కడ ఫ్రంట్ అని తెలియడానికి ఈ విధంగా. ఇదిగోండి ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలాగా చూడండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి బ్యాక్ పార్ట్ వచ్చేసింది. అదేవిధంగా ఫ్రంట్ ఇది చూడండి, మీకు ఇక్కడ ఫ్రంట్ అర్థమైంది కదా. మీరు బ్యాక్ పెంచితే ఫ్రంట్ పెంచాలని అడిగారు, మీకు అర్థమైంది కదా. ఒకసారి ఇదిగోండి మీరు ఇట్లా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ మీద ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ పెట్టేసుకొని మీకు ఇంకా డౌట్ అనిపిస్తే ఏమైనా షేప్ బెల్ట్ కానీ అట్లా ఫ్రంట్ పార్ట్ గురించి ఒకసారి ఇదిగోండి మీరు షేప్ బెల్ట్ ఇక్కడ పెట్టేసుకొని చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పార్ట్లో ఈ విధంగా. ఇప్పుడు ఇదైతే ఖర్చు కదా, ఖర్చుకి ఖర్చు పోతుంది. ఇప్పుడు ఇలా పెట్టాక ఇదిగోండి మీకు ఇక్కడ కూడా ఖర్చు ఇటువైపు ఖర్చు పోతుంది, ఈ ఖర్చు పోతుంది, అప్పుడు మీకు సరిపోతుంది షేప్ బెల్ట్. ఓకే, హ్యాండ్స్ ఇంక ఈ మిగిలిన క్లాత్లో నుంచి మనం ఇంకొక 2 షేప్ బెల్ట్ తీసుకోవచ్చు, ఉక్సులు కాజా పట్టి. అర్థమైంది కదా ఇదనమాట. ఇంకా దీని గురించి ఇంకా అర్థం కాలేదు, ఇంకేమన్నా డౌట్ ఉంటే మీకు ఏమన్నా ఉంటే మీరు నాకు కమెంట్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇదనమాట ఇవాళ వీడియో. మీకు ఇలా ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు కస్టమర్ బ్లౌజ్ పొడవు పెంచమన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఉన్న డౌట్స్ అన్నీ ఇందులో క్లారిఫై అయినాయి అనుకుంటున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చుంటే Please like, share and subscribe our channel. నచ్చుంటే ఎంతో కొంత ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నది కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching my video. Bye friends.